ఏమన్నారా పిల్లగాన్ని? ఏమన్నారా? ఓ అయ్యా, పిల్లగాన్ని నీ అమ్మ ఎంత బాగా మాట అన్నారే. ఆ? లే, లే మళ్ళీ. కాలు మీద కాలు మళ్ళా. ఎవరు ఏమన్నారా నిన్ను? లే, లే. లే, లే. లేదా? వద్దులే అమ్మా. వద్దులే, ఎవరు ఏమన్నారు నిన్ను? ఏయ్, ఓరి నీ అమ్మ, మరి ఎంత కోపం వచ్చిందే నీకు? ఓ అలుగుడు. ఏందిరా ఈ బాధ?
పాలేనంటున్నాను అడుగుతుండే.
ఏమన్నారు చెప్పు ఆ మాట.
పాలేనంట.
నువ్వే రా, నువ్వే వచ్చి తీసు. పిల్లగాడిని ఎంత బాగా మాట అన్నారుగా. లే, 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 మళ్ళీ లే, శాంతపడు. ఎవరు ఏమన్నారు పో నిన్ను? ఎవరన్నా ఏమన్నా అంటే పాట పెట్టురా, పాట పెట్టు.
తాతయ్య చెప్పా.
పాట వినారా? యాడ పెరిగి అలుగుడు? నువ్వన్నా చెప్పు పంచాయతీ. ఈ పంచాయతీ తెగట్లే, ముడిపడట్లే. ఏమన్నారా అంతగానో? ఓరి అమ్మ, మళ్ళా పనుకోవటమేనా? ఏందిరా? ఆ? ఏంది బాధ? ఏమన్నా బాకీ ఇవన్నీ?